హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికి అయితే మన కాంగ్రెస్ గవర్నమెంట్ తరఫున ఈ రోజున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. సో మన మంత్రి సీతక్క గారు కూడా ఈ రోజున మనకైతే నవంబర్ 12వ తారీఖున వచ్చేసి రైతుల ఖాతాలో అలాగే ఇటు ఆసరా పెన్షన్ ఖాతాలో వచ్చేసి డబ్బులు జమ చేయాలని ఇప్పటి నుంచి అనుకుంటున్నామని ఈ రోజున గొప్ప శుభవార్తగా మనకైతే డబ్బుల గురించి మాట్లాడుతూ చెప్పడం అయితే జరిగిందండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి అన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం. కాబట్టి అసలు మన తెలంగాణలో ఎంతమంది రైతన్నలు అయితే ఉన్నారు, అలాగే ఎంతమంది ఆసరా పెన్షన్దారులు ఉన్నారు, వీటికి సంబంధించిన బడ్జెట్ ఏ మాత్రం అవుతుంది, అన్ని విషయాల గురించి మనం అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. మరి మనలో చాలా మంది అనేసి వీడియో అనేది చూస్తున్నారు కానీ మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారండి. ఒక్కసారి మీరు ఏం చేస్తారంటే వీడియో మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చి ఇప్పుడు దాకా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయకపోతే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా మనం అయితే వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దామండి. వీడియోని మాత్రం మీరైతే ఇప్పుడైతే చూడండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఇటు వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, ఇంకా వికలాంగుల సోదరులు, వాళ్ళకి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ఇస్తే ఇంకా బాగుంటుందేమో అని ఇప్పటికే చాలా మంది అనుకుంటున్నారు. సో అలాంటి వాళ్ళ కోసం వచ్చేసి ఇప్పుడు మన తెలంగాణలో ఉన్న ఇటు ఆసరా పెన్షన్దారులకు వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, ఇంకా వికలాంగుల సోదరులు వాళ్ళకైతే డ్రాప్ చేయడం అయితే జరుగుతుందని ఈ రోజు నాకు తెలియడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి తొలిసారిగా ఆసరా చేయూత పథకం సంబంధించిన డబ్బులు అనేది ఈ నెల నుంచి విడుదల అవుతున్నాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున తెలియజేయడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి అయితే ఇంకా బాగానే ఉంటుందని ఇప్పటికే చాలా మంది అనుకుంటున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే ఆ విధంగా జరిగితే బాగానే ఉండేదండి. మీరైతే ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వడం అయితే సిద్ధమైతే అవుతుందని ఈ రోజున మన మంత్రి సీతక్క గారు మాట్లాడుతూ అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే హామీ ఇచ్చిన విధంగా డబ్బులు వస్తే ఇంకా బాగానే ఉండేదేమో అనుకున్నాం. కానీ హామీ ఇచ్చిన విధంగా చూసుకుంటే ఆ విధంగా అక్కడ అవ్వలేకపోతుందండి. ఎందుకంటే ఆసరా చేయూత పథకం ద్వారా ఎంతమంది సెలక్షన్ అయ్యారు ఏంది చూడాలంటే ఇప్పటికు చాలా సమయం అయితే అవుతుంది అని రేపటి రోజున మనం అయితే తీసుకెళ్ళి ఒకసారి చూపిద్దామండి. చాలా వరకు అయితే అనుకుంటున్నారు. సో ఇప్పటి నుంచి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి నవంబర్ నెల నుంచి హామీ ఇచ్చిన విధంగా ఈ ఆసరా పెన్షన్దారులకు అయితే చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్తున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే హామీ ఇచ్చిన విధంగా ఈ విధంగా జరిగితే ఇంకా బాగుండేదేమో అని చాలా మంది అనుకుంటున్నారు. సో ఇప్పటి నుంచి అయినా సరే హామీ ఇచ్చిన విధంగా ఈసారి నుంచి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే పంపాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా? So thank you for watching friends. జై హింద్.